భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల అరవై యూనియన్, భారత ప్రభుత్వం మరియు భారతదేశం వెలుపల ఉన్న ప్రాంతాల మధ్య ప్రత్యేక పరిపాలనా ఏర్పాటును అందిస్తుంది. ఇది కలిగి ఉన్న దాని యొక్క వివరణ ఇక్కడ ఉంది. బాహ్య భూభాగాలతో ఒప్పందం. ఆర్టికల్ రెండు వందల అరవై భారత భూభాగంలో భాగం కానట్లయితే భారతదేశం వెలుపల ఏదైనా భూభాగం యొక్క ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకోవడానికి భారత ప్రభుత్వం అనుమతిస్తుంది. విధులను చేపట్టడం. ఈ ఒప్పందాల ద్వారా భారత ప్రభుత్వం ఆ విదేశీ భూభాగంలో నిర్దిష్ట కార్యనిర్వాహక, శాసన లేదా న్యాయపరమైన పాత్రలను చేపట్టవచ్చు. అంటే ఆ విదేశీ ప్రభుత్వం తరపున భారతదేశం విధులు నిర్వర్తించవచ్చు లేదా అధికారాన్ని వినియోగించుకోవచ్చు. షరతులు మరియు విదేశీ అధికార పరిధి చట్టాలు. అయితే ఇటువంటి ఒప్పందాలు భారతదేశంలో విదేశీ అధికార పరిధిని నిర్వహించే ఏవైనా చట్టాలకు అనుగుణంగా ఉండాలి. దీనర్థం విదేశీ వ్యవహారాలు లేదా అధికార పరిధిని నిర్వహించడం గురించి భారతదేశంలో ఇప్పటికే ఉన్న ఏవైనా చట్టపరమైన నిబంధనలు ఉంటే ఇవి తప్పనిసరిగా మార్గనిర్దేశం చేయాలి మరియు అటువంటి ఒప్పందాల పరిధిని పరిమితం చేయాలి. సారాంశంలో ఆర్టికల్ రెండు వందల అరవై భారతదేశం తన పరిపాలనా పరిధిని తాత్కాలికంగా బాహ్య ప్రాంతాలకు పరస్పర ఒప్పందం ప్రకారం విస్తరించడానికి అనుమతిస్తుంది. అది విదేశీ అధికార పరిధిపై భారతదేశ చట్టాలకు అనుగుణంగా ఉంటుంది. భారత సంవిధానము భాగము పదకొండు. సంఘమునకు మరియు రాజ్యములకు మధ్య సంబంధములు. అధ్యాయము రెండు. పరిపాలక సంబంధములు. సాధారణ విషయములు. ఆర్టికల్ రెండు వందల అరవై. భారతదేశము వెలుపలి రాజ్యక్షేత్రములకు సంబంధించి సంఘము యొక్క అధికారిత. భారత ప్రభుత్వము భారత రాజ్యక్షేత్రములో భాగమై యుండని ఏదేని రాజ్యక్షేత్రము యొక్క ప్రభుత్వముతో చేసుకున్న ఖరారు ద్వారా అట్టి రాజ్యక్షేత్రము యొక్క ప్రభుత్వమునందు నిహితమైయుండు ఏవేని కార్యపాలక, శాసన నిర్మాణ లేక న్యాయిక కృత్యములను చేపట్టవచ్చును. కాని అట్టి ప్రతి ఒక్క ఖరారు వైదేశిక అధికారిత వినియోగమునకు సంబంధించి తత్సమయమున అమలులోనున్న ఏదేని శాసనమునకు అధ్యధీనమై దానిచే పాలించబడవలెను. The Constitution of India. Part eleven. Relations between the Union and the States. Chapter two. Administrative Relations. General. Article two hundred sixty. Jurisdiction of the Union in relation to territories outside India.
The Government of India may by agreement with the government of any territory not being part of the territory of India undertake any executive, legislative or judicial functions vested in the government of such territory, but every such agreement shall be subject to, and governed by, any law relating to the exercise of foreign jurisdiction for the time being in force.